జై శ్రీమన్నారాయణ.
మూడు రోజుల ప్రయాణము తర్వాత మూడవ రోజు అయోధ్యలోనికి చేరుకుంటూ ఉన్నాడు. ఎలా ఉంది అయోధ్య? అయోధ్యాం సమనుప్రాప్య నిరానందాం దదర్శః. ఎప్పుడూ ఆనందంగా ఉండేటటువంటి అయోధ్య ఇప్పుడు ఏ మాత్రము ఆనందము లేనటువంటి అయోధ్యను చూస్తున్నాడు సుమంత్రుడు. సుమంత్రుడి మనస్సంతా కూడా అల్ల కల్లోలంగా ఉంది. జనము కనిపించటము లేదు అయోధ్యలో, ఏమాత్రము సందడి కనిపించటము లేదు అయోధ్యలో. సుమంత్రుడికి దుఃఖము ఎగిసి ఎగిసి వస్తుంది. వెనక్కి చూస్తున్నాడు రథాన్ని, రథములో రామచంద్రుడు లేడు. అయోధ్యలో ఏమాత్రము ఆనందము లేదు. సుమంత్రుడి దుఃఖానికి అవధులు లేవు. అట్లాంటి పొంగి పొంగి వస్తూ ఉండేటటువంటి దుఃఖములో మునిగిపోయిన సుమంత్రుడు చూస్తూ ఉన్నాడు అయోధ్యని. ఎక్కడ ఏనుగులు కనిపించటము లేదు, ఎక్కడా గుర్రాలు కనిపించటము లేదు, ఎక్కడా జనము కనిపించటము లేదు. రాజుగారు ఎక్కడున్నారో మొత్తము ఏనుగులు, గుర్రాలు, ప్రజలు, రాజు వీరంతా శోకాగ్నిలో పడి కాలిపోయారా అన్నట్టుగా ఉంది అయోధ్య పరిస్థితి. అట్లాంటి అయోధ్య నగరములోనికి సుమంత్రుడు ప్రవేశిస్తూ ఉన్నాడు.
సుమంత్రుడు సీతారామ లక్ష్మణులని గంగా తీరములో వదిలేసి అయోధ్యలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. సుమంత్రుడు వస్తూ ఉంటే వేలాది మంది జనులు వచ్చి ఆ సుమంత్రుడి చుట్టూ చేరి సుమంత్రం అభియాంతం తం శతశోధ సహస్రశః, వేలాది మంది వచ్చి క్వరామ ఇతి పృచ్ఛంతః, మా రాముడేడి, మా రాముడేడి అని అడుగుతున్నారు. రాముడిని గంగా తీరములో వదిలేసి వచ్చాను అని సుమంత్రుడు చెప్పగానే పౌరులందరూ హా రామా హా రామా ఇతి చ చుక్రుసుహు కన్నీరు కారుస్తూ ఉన్నారు, రోదిస్తూ ఉన్నారు. గుంపులు గుంపులుగా పౌరులందరూ చేరి ఎప్పుడైనా చూశామా రాముడు లేనటువంటి రథాన్ని మనం ఎప్పుడైనా చూశామా అని భోరు భోరున ఏడుస్తూ ఉన్నారు. ఇంకా అందరూ ఇలా అనుకుంటూ ఉన్నారు, దాన యజ్ఞ వివాహేషు సమాజేషు మహత్సు చ న ద్రక్ష్యామః ధార్మికం రామం. అయ్యో, మన ఇండ్లల్లో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు పెద్ద దిక్కుగా వచ్చి మన మధ్యలో ఉండి కార్యక్రమాలు జరిపించేటటువంటి మన రామభద్రుడు ఇక మనకు కనిపించడా, అయ్యో అయ్యో అంటూ ఏడుస్తూ ఉన్నారు. మనము దానాలు చేసినప్పుడు, మనము యజ్ఞాలు చేసినప్పుడు, మనము ఇండ్లల్లో పెద్ద పెద్ద పండగలు చేసుకున్నప్పుడు, మనము పెద్ద పెద్ద సభలు పెట్టుకున్నప్పుడు, మనము గ్రామాల్లో ఉత్సవాలు చేసుకున్నప్పుడు, మన మధ్యలో ఉండి మనము చేసుకునే కార్యక్రమానికి నిండుతనాన్ని తీసుకొని వచ్చేటటువంటి ధార్మికమైనటువంటి మన రామభద్రుడు ఇక మనకు కనిపించడా, అయ్యో అయ్యో అంటూ ఏడుస్తూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.